అలకొండ మహేందర్ భూ కబ్జా. సిద్దిపేటలోని పద్నాలుగవ వార్డు కౌన్సిలర్గా చలామణి అవుతున్న అనకొండ మహేందర్ తన అన్న అనకొండ అశోక్ డిప్యూటీ తహసీల్దార్ అధికారులతో కుమ్మక్కై తప్పుడు పత్రాలతో పట్టాను పొంది సిద్దిపేట అర్బన్లోని సాయికృష్ణ రియల్ ఎస్టేట్ సర్వే నంబర్ రెండు వేలలో ప్లాట్లు కొన్న కొంతమందిని మహేందర్ బెదిరించి వాళ్ళు ఏర్పాటు చేసుకున్న కనీలను గోడలను కూల్చివేసి బలవంతంగా ప్రహరీ గోడ నిర్మించుకొని ఈ స్థలం నాది అని బెదిరిస్తున్నాడని బాధితులు మద్దెల నారాయణ, కొండా రమేష్, గాంభీరావుపేట రాజేందర్, మేడిశెట్టి నరసింహులు, చింతల సుబ్బయ్య, భేతి యాదగిరి, పంది రాజయ్య, కొమ్మురాజులు శ్రీనివాస్, శ్రీనివాసరావు, బి శ్రీనివాస్ బాధితులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తాము కష్టపడి సంపాదించుకొని కొన్న ఫ్లాట్కు మాకు ఇవ్వవలసిందిగా వారు కోరుతున్నారు.
మేము రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఆరులో చెన్నూరు మల్లేశమైన వెంచర్ చేసారు, సర్వే నెంబర్ రెండు వేలు. దాంట్లో వీళ్ళంతా కొనుక్కున్నారు. అదే మహేందర్ ఏం చేసిండు, వాళ్ళ అన్న అశోక్ను పట్టుకొని వాళ్ళ వదిన కౌన్సిలర్ని పట్టుకొని రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ రా ఒకటే రోజున ధరణి వాని పేరు తెచ్చుకొని మేమేదైతే కంపౌండ్ వాళ్ళు కట్టుకున్నామో, మేమైతే చేసినామో ఆడ రాళ్ళు గిట్ల చేసినా ఆ రాళ్ళని తీసేసి మమ్మల్ని రానియకుండా చుట్టూ కంపౌండ్ వాళ్ళు పెట్టుకొని రోజు ఇరవై తొమ్మిది మంది కాపలా పెట్టుకొని మా మీద దౌర్జన్యం చేసి కబ్జాలు పెట్టుకున్నాం. ఆ జూన్లో ఒక్కొక్కరికి మాకు ప్లాట్లు ఇరవై రెండు ప్లాట్లు అన్నిటికీ రెండు వందల గజాలు రెండు వందల గజాలు జాగా. రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మేమే ఈ బాధితులమే కబ్జాల మీద ఉన్నాం. వాళ్ళన్న డిప్యూటీ తహసీల్దార్ కాబట్టి వాళ్ళ పేరు మీద ఒకటే రోజులో మాట్లాడుకున్నారు. తహసీల్ ఆఫీస్కి పోతే ఏది లేదు, ఒక పేపర్ లేదు, వారు ఎట్లా చేసుకున్నది కూడా ఆనవాళ్ళు లేదు, ఒక ఫైల్ కూడా లేదు. కానీ ఏదో పట్టా చేయించుకున్నప్పుడు ఎట్లా చేసుకోవాలంటే దానికి నలభై ఐదు రోజులు టైం పడుతుంది, దానికి నోటీస్ ఇస్తారు, దానికి గ్రామ పంచాయతీలో కమిషనర్ ఇస్తారు. అటువంటి ఎలాంటి లేకుండా ఇప్పుడు ఉన్నటువంటి కొండపాక తహసీల్దార్ అయిన దిలీప్ నాయక్ ఆయన పేరేందో ఆయన చేసిపోయింది. ఇంతమంది నోట్లో మన పోసిపోయింది. అడిగి పోతే దౌర్జన్యం చేస్తుండ్రు, రాళ్ళు గొడ్డ గొడ్డళ్ళు రాళ్ళతోటి కత్తులతోటి బెదిరిస్తున్నారు మమ్మల్ని, ఇవ్వలేని పరిస్థితుల్లో. కాబట్టి తగిన ఆఫీసర్ కలెక్టర్ దగ్గరికి సరిగ్గా పన్నెండు నెలలు పన్నెండు నెలలు తిరిగినాం, ఆరు లేదు లేదు. మేడం దగ్గర తిరిగినాం, మున్సిపల్ కమిషనర్ దగ్గర తిరిగినాం, సిపి దగ్గర పోయినాం, ఇవ్వలేం పట్టించుకోలేము. కాబట్టి రాజకీయ నాయకులు కానీ సంబంధిత అధికారులు కానీ ఈ బీద ప్రజలకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
సరే,
ఇరవై ఒక్క ప్లాట్ల
సిద్దిపేటలో గల అర్బన్లోని శ్రీ సాయికృష్ణ రియల్ ఎస్టేట్ వెంచర్లో టూ థౌసండ్ సర్వే నెంబర్లో ఒక ఇరవై ఒక్క మందిని కలిసి సాయికృష్ణ రియల్ ఎస్టేట్ వెంచర్లో మేము పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై ఇరవై వరకు వివిధ సంవత్సరాలలో మేము ఫ్లాట్లు కొనుగోలు చేసాము.
ఇరవై మూడు వరకు.
కానీ ఈ నాలుగు పద్నాలుగో వార్డు కౌన్సిలర్గా చెలామణి అవుతున్న ఆలకుంట మహేందర్ వాళ్ళ అన్న డిప్యూటీ తహసీల్దార్తో కలిసి రెవెన్యూ అధికారులతో కుమ్మక్కై అత ఎలాంటి సంబంధం లేని ఒక కోర్టు ఆర్డర్ను తనకు ఆర్డర్ వచ్చినట్టుగా చేస చేసుకొని మా యొక్క భూమిని కబ్జా చేసి చుట్టూ ఫెన్సింగ్ ఫెన్సింగ్ చేసుకొని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు.
అది ఇంకా.
ఇదే విషయమై జిల్లా కలెక్టర్ గారికి, సిపి మేడం దగ్గరికి, మున్సిపల్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి మా ఫిర్యా ఫిర్యాదును ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళ దగ్గర నుంచి కూడా సానుభూతంగా మొత్తం మాదే అన్నట్టు అందరూ మాకు ఇద్దరు నోటీసులు, సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. ముప్పై సంవత్సరాల నుంచి మీరే కబ్జాలో ఉన్నారు కాబట్టి మీరే లీగల్ అథారిటీ అని చెప్పేసి వాళ్ళు కూడా మాకు ఇవ్వడం జరిగింది. అలాగే ఆలకుంట మహేందర్ను నువ్వు ఇక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, లేదంటే మేమే అధికారంగా తీసేస్తామన్నా కానీ ఆయనే వేరే అది అధికార అండదండలతోని ఆయన ఇంతవరకు ఆయన మళ్ళీ ఏ అధికారులను కూడా అక్కడికి రాణిస్తలేడు, మమ్మల్ని రాణిస్తలేడు. ఒక ఇరవై ముప్పై మందిని పెట్టుకొని కొట్టడానికి, దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కావున మా యొక్క ప్లాట్లో మాకు తిరిగి ఇప్పించవలసిందిగా ఇవాళ పొన్నం ప్రభాకర్ గారిని కూడా కోరడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి మా పరిష్కారం చేస్తాం అని చెప్పడం జరిగింది.